కృష్ణప్రసాద్ని లోపలికి రానిచ్చినందుకు గగన్ భూమి చెంప పగలగొట్టి తన గొంతు పట్టుకుంటాడు. ఇక దాంతో జరిగింది తలుచుకొని భూమి ఏడుస్తూ ఒక చోట కూర్చొని ఉంటుంది. అప్పుడు శివ అక్కడికి వచ్చి, అక్క బావ నిన్ను అలా కొట్టడం నాకు అస్సలు నచ్చలేదక్క, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదక్క అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, రే శివ, మా బంధం ఈ తాళితో ముడిపడింది కాదురా, పసిప్రాయంలోనే మా బంధం ముడిపడింది. అయినా బావ నా మీద చూపించేదంతా కోపం కాదు ప్రేమ అని చెప్పి భూమి అంటూ ఉంటే, కానీ బావ నువ్వసలు తన భార్యవే కాదని ప్రేమే లేదని అంటున్నాడు కదక్క అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ప్రేమ లేదని బావ అంటున్నాడు, కానీ బావకు నా మీద ఎంతో ప్రేమ ఉంది. ఇష్టమైన వాళ్ళ మీదే కదా మనం కోపాన్ని ప్రదర్శిస్తాము. కృష్ణప్రసాద్ మామయ్యని హాస్పిటల్కి రానివ్వడం బావకు ఇష్టం లేదు, అందుకే బావ నా మీద కోప్పడి చేయి చేసుకున్నాడు. అంత మాత్రాన బావకు నా మీద కోపం ఉందని కాదు, బావ లాంటి మంచి వ్యక్తి నా భర్తగా దొరకడం నా అదృష్టం. బావ దూరం అయితే నేను బతకలేనురా. బావకు ఖచ్చితంగా నా మీద కొండంత ప్రేమ ఉంది. అటువంటి బావను నేను దూరం చేసుకోలేను అని చెప్పి భూమి శివకు చెబుతూ ఉంటుంది. మరోవైపు గగన్ కూడా భూమి మీద చేయి చేసుకున్నందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.